ఇప్పుడే ఒక వీడియో చూసిన, అదేంటంటే ఆ వీడియో చూసి చాలా బాధేసింది నాకు. వాళ్ళ అమ్మ నాన్నేమో హిందూస్ అంట, వాళ్ళకు పుట్టిన ఎదవేమో క్రైస్తవంలో కన్వర్ట్ అయ్యిండంట. సరే, కన్వర్ట్ అయ్యిండు కదా. ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చచ్చిపోయారు. చచ్చిపోతే ఇప్పుడు వాళ్ళ హిందూ ఆచారం ప్రకారంగా తలకొరివి అలా ఉంటుంది కదా, అది చెయ్యి నేను చెయ్యాలా వద్దని చెప్పేసి ఈ ముండా కొడుకు వేరే ముండా కొడుకుని అడిగిండు. ఆ పాస్టర్ అంట, ఆ ఎదవ ఆ ఎదవని అడిగితే వాడేమంటాడు, పిచ్చినా కొడుకాడు, మీ బాబాయ్ కొడుకులు పిల్లలతో వాళ్ళతో తలగోరి పెట్టించు అని అడుగుతున్నాడు వీడు. అరే ముండా, నేను చెప్తున్నా, ఇప్పుడు వాళ్ళ బాబాయ్ వాళ్ళ కొడుకు వాళ్ళ చేతికి నిప్పు పెట్టేటప్పుడు వీళ్ళ కన్న రుణం తీర్చుకొని ఈ ఎదవగాడికి వాళ్ళు సంపాదించిన ఆస్తి ఎందుకు ఇవ్వాలరా అని నేను అడుగుతున్నా. అంతా కరెక్టే కదా? అది చెప్పురా ముండా కొడక, ఎందుకురా సంపుతారు మీ అమ్మ?